వార్తలకు పునఃస్వాగతం. హైదరాబాద్ మెట్రో రైలు ఏడేళ్లు పూర్తి చేసుకుని ఎనిమిదో వసంతంలోకి అడుగుపెట్టింది. ఈ సందర్భంగా అమీర్పేటలోని మెట్రో స్టేషన్లో ఏడో వార్షికోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంస్థ ఎండీ ఎన్విఎస్ రెడ్డి మాట్లాడుతూ 2017 నుంచి హైదరాబాద్ మెట్రో నగర వాసులకి సురక్షితమైన ప్రయాణాన్ని అందిస్తోందని, పెరుగుతున్న రవాణా అవసరాలకు అనుగుణంగా మెట్రో సేవలను కూడా విస్తరిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో 40% జనాభా పట్టణాల్లోనే నివసిస్తుందని, దీంతో మెట్రో సేవలే కీలకంగా మారతాయన్నారు. మెట్రో ప్రయాణం సమయంతో పాటు ఇంధనం కూడా ఆదా అవుతుందని అన్నారు.
ఈ రోజున హైదరాబాద్లో 90 లక్షల వాహనాలు ఉన్నాయి. 90 lakh vehicles are there in Hyderabad city. If we bring out all the vehicles onto Hyderabad city roads at one point of time, the entire city gets jammed. Okay, మీకు తెలుసు ఆల్రెడీ బెంగళూరు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఎటువంటి పొల్యూషన్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు వారు చెప్పిన స్టాటిస్టిక్స్కి this is the meaning of it, we have to see in that background. ఆ పరిస్థితి కనీసం హైదరాబాద్లో రాకుండా ఉండాలంటే metro is the only solution. Rail based mass transit systems are the only solution for sheer survival of the cities.